ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, నిన్నటి దినం బావా బామర్దులు కలిసి శివచంద్రారెడ్డి అవినీతి గురించి చెప్పాలని చాలా తాపత్రయపడినారు. అది సుందరయ్య కాలనీకి వస్తా అంటే మేము కానీ పెద్ద ఆయన గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి ఆపించామని చెప్తున్నాడు. అయ్యా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, అబద్ధాలు చెప్తావు అంటానే ఉన్నారు, మేము వింటానే ఉన్నాం. ఇంత నీచాతి నీచమైనటువంటి అబద్ధాలు ఆడడం ఎందుకో అర్థం కావడం లేదు. మాజీ అయిపోయినావు, ఇక జీవితంలో ఎమ్మెల్యే కాలేవు, కావు కాబోనియము ఏమన్నా అనుకుంటున్నావేమో. రా సుందరయ్య కాలనీకి రా, మేళతాళాలతో పిలుచుకొని పోతా, అక్కడ చూపిస్తా, నేను చేసినటువంటి పని ఏందనేది చూపిస్తా. టిప్పర్లు 15 టిప్పర్లు అంటావా? ఏ కళ్ళు పోయినాయా మీకేమన్నా? కళ్ళు పోయినాయేమయ్యా మీకు? చూడి గుంతలు, 12 అడుగుల లోతు గుంత, 12 అడుగుల లోతు గుంత ఉన్నది, 2 ఎకరాలది. దాదాపు 590 పైనే తోలింటాను, 590 పైన టిప్పర్లు తోలింటా. ఒక్కొక్క టిప్పరు 4600, 4400 అట్లా. అది చేపలు పడుతున్నారు పిల్లలు చూడండి. తెలుసుకోకుండా మాట్లాడతాను, సిగ్గు లేకుండా తెలుసుకోకుండా మాట్లాడతాను. తెప్పించుకో, ఏది ఉంది అలా? నా 4 టిప్పర్లు 10 టిప్పర్లు తోలినానంట, 40 లక్షలు బిల్లు చేసుకున్నామంట. ఇది మొన్న మొన్న చెప్తాన్నాడు బంగారెడ్డి. ఏందో చెప్తే నేను అంతా ప్రజలు నమ్ముతారులే అని. ప్రజలు నమ్ముతారా? ఎవడు ఎట్టాటోడైంది? శివచంద్రారెడ్డి ఎట్టాటోడు, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ ఎట్లాటోడు, బంగారెడ్డి ఎట్టాటోడు అనేది అందరికీ తెలుసు నాయనా బాబు. నువ్వు ఏం చెప్పాల్సిన అవసరంలే మా గురించి. నేను చెప్పిన దానికి ఒక్కదానికన్నా నువ్వు సమాధానాలు చెప్పినారా మీరు? ఒక్క కుళాయి ట్యాప్కు 10 లక్షలు అన్నావు, చూపించురా నాయన బాబు. ఎన్నో వెంచెళ్ళల్లో రోడ్లు వేసినా అని చెప్పినావు, కేవీఆర్ దాంట్లో వెంచర్లో రోడ్డు వేసినా అన్నావు. కేవీఆర్లో 10 లక్షలు మీ బావ ఎమ్మెల్యేగా మేము కలిసి ఉన్నప్పుడే అది శాంక్షన్ అయినది. ఇండ్లు ఆ దారిన పోయే దారికి ఎన్నో వందల ఇండ్లు పోయే దారి అది. 10 లక్షలకైతే నేను రెండు ఊర్లలో ప్రజలు బాగుండాలా, అక్కడ ఇబ్బంది పడుతున్నారని 2 రోడ్లు 30 లక్షలు, దాదాపు 30 లక్షలు అవుతుంది. వచ్చేది నాకు 10 లక్షలే, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. సుందరయ్య కాలనీది అంటావా 47 లక్షలు తీసుకున్నానంట దొంగ డబ్బులు పెట్టి. ముఖానికి నేను చెప్తున్నాను అయ్యా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, అక్కడ జరిగింది ఏంటంటే 34 లక్షల చిల్లర అమౌంట్ జరిగింది. దానికి జిఎస్టీ 7 లక్షల చిల్లర పోయింది. 26,70,000 రూపాయలు బిల్ అయింది.
దాదాపు 10 అటు ఇటు 600 చిల్లర పైచిలకే టిప్పర్లు తోలిటావు. నువ్వు లెక్కాచారం చేయమ్మా, లేదా నువ్వు నీ బుద్ధి పుట్టినోని ఢిల్లీ నుండి తొడకచ్చుకో. టెక్నికల్ చేసేవాళ్ళను చూపించుకో, లోతు తీ, తెలుస్తుంది ఎవడు ఎంత చేసినారు, ఏం కథ పని చేసినారని. ఎందుకయ్యా అంత ఒక ప్రముఖ ఆర్యవైశ్య నాయకుడు శ్మశానంలో రాపించిన ఏదో అప్పులు బాకీ ఉంటే అప్పుల్లోకి ఏదో అమ్ముకోవాలా రాపించినాళ్ళే, అబ్బా మా ఎమ్మెల్యే రాపించినాళ్ళే అని చెప్పి పోతే అక్కడ పోతే శ్మశానం ఉంది అది స్థలం. నీ దగ్గరికి రాకోకుండానే చేసినావు. అంతెందుకు, నేను ఏదో రోజుకు 1,00,000 రూపాయలు పెట్టి నా చేతులతో అన్నం పెడతానని కూర్చున్నారు. అన్నం చేసినోనికి ఏమైంది నాయన? ఎంత ఇచ్చినా ఎంత బాకీ ఉండవు? దాదాపు 50-60 లక్షలు బాకీ ఉండవు. అది అన్నో అడగక అడగక అన్నో రాపించినావు, స్థలం రాపించినావు. వాని పేరు కూడా ఉంది, వాని పేరు శ్రీనాథ్, రాజన్న క్యాటరింగ్ చేసేవాడు శ్రీనాథ్ అనే అబ్బాయి. ఇట్లాంటి కొల్లలు ఉన్నాయన్నమాట. మళ్ళా నువ్వు చెప్తావు, నీతివంతులు చెప్తావు, సీసీ కెమెరాలు ఆపి రిలయన్స్ మార్టుకు ఎన్ని లక్షలు చేసినావు? కుందు ఇసుక ఎన్ని టిప్పలు తోలినావు, ఎన్ని లక్షలకు తోలినావు సీసీ కెమెరాలు ఆపేసి? మళ్ళా చెప్తున్నాను, రామేశ్వరంలో సర్వే నెంబర్ 236లో దాదాపు 2 ఎకరాల 50 సెంట్లు, అలాగే ఇంకొక సర్వే నెంబర్లో దేవుని మాన్యం అది, ఇంకొక సర్వే నెంబర్లో 33 సెంట్లు కొండారెడ్డి పేరుతో రాపిస్తావు మీ ఇంట్లో పనిచేసేవాడితో.
దేవుని మాన్యం. మీ ఇంట్లో పనిచేసి
అది కాకుండా అక్కడ శెట్టిపల్లె ఏరియాలో గోడంగ్ ఏమైనా వేయాలి రైతులు, ఆ పాపమే నీకు తగులుకునేది.
శెట్టిపల్లి.
మళ్ళా మేము అంతా అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఓడించాం. అబద్ధాలు చెప్పి నువ్వు చేసే పనులకు ప్రజలు విసుగు చెందే నిన్ను ఓడించినారు. మేము కష్టపడినాం, నువ్వు ఓడిపోవాలనే తపనతోనే మేము కష్టపడి ఓడించినాం. గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాం, చూసినాం. నిన్ను మాజీ చేయాలనుకున్నాం, చేసినాం. ఇంత నీచానికి నీచమైన అబద్ధాలు చెప్పడం తగువు కాదు. నేను అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి జవాబు చెప్పండి ఆయన. ఎంతెంత డబ్బు తీసుకున్నా, ఎవరెవరితో తీసుకున్నా రకం, దానికి జవాబు చెప్పు. తిన్నావా లేదా రా, నువ్వు కానీ నీ బామర్ది కుటుంబం కానీ నీ కుటుంబం కానీ రా, అర్ధ గంటకు రా, శివాలయంలో ప్రమాణం చేస్తాం. నేను చేస్తారా? నీకు నీ మీద దేవుళ్ళు నమ్మకం లేదు. వాళ్ళు కూడా కొందరు అంటారు ఇంతకుముందు గతంలో ఊరు ఇచ్చిపోయినారు నీ ఏటుకు భయపడి దేవుళ్ళని. మేము అక్కడ శివాలయం చైర్మన్గా పనిచేసినా రా, నేను శివాలయం దేవుని నమ్ముకుండా రా, పని చేస్తాం ప్రమాణం. ఏ నీ ఉద్దేశం ఏమి కొత్తపల్లి పంచాయతీ మీద? నీకు నీ బామర్దికి ఉద్దేశం ఏందో నాకు అర్థం కావడంలే. ఒకవేళ ఏదన్నా రేపు రావు పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేస్తావంటే రా, నీ బుద్ధి పుట్టినోని పోటీ చేసుకో, స్వాగతిస్తా. ఏమైనా నువ్వు వార్డు నెంబర్కు సిగ్గావు.
ఇదే దీని గురించి చెప్పు, పోయి చూడి. నీకు ఎవరన్నా ఉంటే ఢిల్లీ నుండి తెచ్చుకో, విజయవాడ నుండి కాదు, ఇక్కడ అధికారులు కాదు, ఢిల్లీ నుండి ఎవరన్నా టెక్నికల్ శాంక్షన్ ఐఐటి వాళ్ళు ఉంటారు, ఎవరన్నా మంచి వాళ్ళు తెచ్చుకో. అక్కడ ఏఈ కానీ వర్క్ ఇన్స్పెక్టర్ కానీ ఉండి పనిచేసినారు. ఇంకొకటి కడప నుండి లెవెల్ చేసే వాళ్ళు వచ్చినారు, లెవెలింగ్ తీసుకున్నారు. ఇన్ని క్యూబిక్ మీటర్లు పడతాయని తెలిసి వాళ్ళు చెప్పినారు. అదే ప్రకారమే తోలినాం నాయన. మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, ఇది నీకు మంచిది కాదు. శాసనసభ్యునిగా ఉన్నావు, ఆ హోదాలో ఆ గ్రిప్పులో ఉండు. నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం మంచి పని కాదు నీకు. నేనేదో చేసినట్టు ప్రజల్లో బూచిగా చూపించి నాయకుల కాడ, కార్యకర్తల కాడ, నాకు అనుంగ నా తోట తిరిగే వాళ్ళ కాడ ఓయమ్మ ఈ చూడి ఇట్లాటోడు ఇట్లా అనిపించాలనే ఉద్దేశమే తప్ప మీది. దీనికి జవాబు చెప్పి నువ్వు మాట్లాడు. ఇప్పుడు నువ్వు నిన్నే పెట్టినావు కదా, ఇంతకుముందు పెట్టినావు, మీ బావమరిది 2 3 పెట్టినాడు, 2 పెట్టినాడు, మూడు దాంట్లకు నేను జవాబు చెప్తున్నా, ఇది మూడోది. 2 దాంట్లకు నేను జవాబు చెప్పినా దానికి మళ్ళీ ఏం లేదు. కుళాయి కనెక్షన్ అన్నావు, అది లేదు. ఫ్లాట్లలో వెంచర్లలో అన్నావు, చూపినాయనా అన్నావు. మీ బావ డబ్బు తీసుకున్నాడో లేదో అది నేను చెప్పినా చెప్పమను. ఏడాడా తీసుకునింది, ఎంతెంత తీసుకునింది, ఎన్ని కరెంటు పోస్టులు 4, 5 అంటే 20, 30 దాంట్లోకి తీసుకున్నాను. సీరియల్గా ఉన్నాయి. ఏంటి నీ సీరియల్గా ఉండేది? ఇదో తప్పుడు సాహాలు, తప్పుడు ఇదే చేసేదే నీకు, అంతకు తప్ప నువ్వు ఏమీ లేవు, ఏమీ చేసుకోలేవు. నువ్వు రా శివాలయానికి, శివాలయం కాడికి రా, అర్ధ గంటకు వస్తావా, గంటకు వస్తావా, ఎప్పుడు వస్తావో చెప్పు, మేము వస్తాం, ప్రమాణం చేస్తాం, నువ్వు చెయ్యి. నీ కుటుంబం అంతా వచ్చి చేయి, నా కుటుంబం వచ్చి చేస్తారు, నీ బామర్ది కుటుంబం చేపించు, సవాల్ చేస్తానా. మరి ఇది పద్ధతి కాదు. ఏదైనా కానీ నిజం తెలుసుకొని ఏం జరిగిందని చెప్పు, ప్రెస్ మీట్ పెట్టు, నా ఏమైనా తప్పులుంటే చెప్పు. నువ్వు కానీ నీ బామర్ది కానీ ఒక సచివాలయం ఏమన్నా కట్టినావా? ఒక హెల్త్ క్లినిక్ ఏమన్నా కట్టినా దాంట్లో రావు, డబ్బులు రావు, నష్టం. నేను 5 సచివాలయాలు కట్టినా, 2 ఇన్కంప్లీట్లో ఉన్నాయి, 3 సచివాలయాలు కట్టిన పూర్తి చేసిన, 5 హెల్త్ క్లినిక్ 2 పూర్తి కాలేదు, 3 అయినాయి. దాంట్లో ఏమైనా డబ్బులు వస్తాయా? జగనన్న కాలనీలో డే అండ్ నైట్ పనిచేసినాం. ఆడు ఎవడు బాగుపడినాడు? కోట్లు కోట్లు తిన్నావు కదయ్యా. జగనన్న కాలనీలో పక్కన పెట్టి ఆ వెంచర్ స్థలాలు కొని కష్టపడి చేసింది మేము, తినింది నువ్వు. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నేను చెప్తున్నా, వాడు మా వాడు సోదరుడు ఉన్నాడు కదా కల్లూరు నాగేందర్ రెడ్డి, నిన్న ఉన్నాడు ప్రెస్ మీట్లో. వాని అనుంగ శిష్యులను, నీ శిష్యులను అందరినీ పంపించు సుందరయ్య కాలనీకి,
కల్వరి టెంపుల్ కాడికి రమ్మను,
కల్వరి టెంపుల్ కాడికి రమ్మను, ఇక్కడ ఉన్నటువంటి చర్చికి సంబంధించినటువంటి స్థలం కాడికి రమ్మను, లిఖిల్సన్ చౌటపల్లి దగ్గర ఇటాటి ఎన్నో ఉన్నాయను.
నిఖిల్సన్ నిఖిల్సన్.
ఏమైనా వీళ్ళకు ఆ కులస్తునికి ఇంత ఇస్తావు, ఈ కులస్తునికి ఇస్తావు, ఏది ఏమైంది? ఎవడన్నా ఒక్కడన్నా ఒక ఆఫీస్ కట్టుకున్నాడా? నాకు మత్స్యకాలనీలో నేను ఎలక్షన్లు పెట్టేటప్పుడు ముస్లిం సోదరులు నా బిడ్డలు నా వాళ్ళు అని చెప్పి 5 సెంట్లు కొనిస్తానా అని చెప్పినావు, అగ్రిమెంట్ రాపించుకున్నావు, తీసుకున్నావు. ఏమన్నా కొనిచ్చి ఇచ్చినావు చెప్పు. మంగళోళ్ళకు కళ్యాణ మండపం కడతా అన్నావు, నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో అన్నం తింటానే అంటావు. ఉప్పర కులస్తులకు అది చేసినా ఇది చేసినా అంటావు. యాడనో చూపినా చూపి వాళ్ళు ఏదైనా కట్టుకుంటారు. దర్గా కొట్టించినావు అప్పుడు మేమంతా ఆనిటే నీకు నాకు మాకు పడింది. ముస్లిం సోదరులకు అది అన్యాయం చేసినావు. ఎందరున్నారు, ఎన్ని ఉన్నాయి? నువ్వు ఏంటో నేను ఏమొద్దు, నేను 40 లక్షలు 10 టిప్పలు తోలి 40 లక్షలు తీసుకుని అన్నావు. రా, నీ బుద్ధి పుట్టిన వాళ్ళని దొడకచ్చుకో. సుందరయ్య కాలనీ పక్కన ఆ వెంచర్లో నుండి సుందరయ్య కాలనీ నుండి నీళ్లు పోవాలంటే ఆ వెంచరు దొంగ పేర్లు ఇప్పటికీ మీ అన్న పేరుతో పెట్టి వేరే వాళ్ళకి అమ్మి అగ్రిమెంట్ రాపించుకొని రిజిస్టర్ చేయించుకున్నా మళ్ళీ వాళ్ళతో కోట్ల రూపాయలు తీసుకున్నావు. వాళ్ళ చుట్టూ గోడ కట్టినారు, కాంపౌండ్ గోడ. ఆ సుందరయ్య కాలనీలో ఉంటే నీళ్లు పోవడం లేదు. నేను కష్టపడి మళ్ళీ ఒకరోజు రాత్రి అంతా చూసి ఆ నీళ్లు పోయేదానికి తీసాము. ఇట్లాంటివన్నీ చెప్పి చేసుకుంటా పోతే బాగుండదు. జినేన్గా పట్టుకో, జినేన్గా చెయ్యి, నీ బుద్ధి పుట్టింది పెట్టుకో. మళ్ళీ అంటావు పెద్ద
ఈ దేవుని మాన్యందే చెప్పు, వాళ్ళ ఇంట్లో పని.
ఇది దేవుని మాన్యాంది, దేవుని మాన్యాంది. నేను చెప్పినటువంటి సర్వే నెంబర్లు. మరి ఎండోమెంట్లు ఏం నిద్రపోతున్నారో ఏమో అర్థం కావడంలే. మరి ఆ ఎండోమెంట్లు వచ్చి చూడొచ్చు కదా, వేసి కంచె చేసి యాడికి పోతారు, ఎవరిది ఎందుకు తీసుకుంటామని చెప్పి 2022లో చేర్చుకున్నాడు.
2022లో చెప్పు. మీ ఇంట్లో పనిచేసే కొండారెడ్డి.
మీ ఇంట్లోనే పనిచేస్తాడు కొండారెడ్డి అనే అబ్బాయి. ఈ మాకు తెలిసి తెలియక ఎన్ని ఉన్నాయో, తెలియక ఎన్ని ఉన్నాయో. అయ్యా మాజీ ఎమ్మెల్యే చూసుకో, ఎవరన్నా చెప్పింది నువ్వు గుడ్డిగా అంటాడు. పోలీస్ స్టేషన్ డిఎస్పీ గారి కాడికి పోతాడు, ఆయనకు చెప్తాడు మేము వద్దన్నామంట. నాకు పొద్దున కానిస్టేబుల్ చెప్పినాడు, అన్న ఏమి ఎక్కడన్నా ఏం కదనని. ఏం చెప్పంటే ఇట్లా మేము ఇట్లా ఇచ్చినాం నోటీస్, ఎందుకు ఇచ్చినామని అడిగినా, వచ్చింటే బాగుండు కదా, చూసుకుంటారు కదా, ఆయన కళ్ళారా చూసి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు కదా అని చెప్పిన. ఎన్ని టిప్పలు చేసినా అని చెప్పి
పత్రికలకు స్వేచ్ఛ.